Hi friends, welcome back to Lucky Nature A to Z channel. ఈరోజు మనం ఇమ్యూనిటీని పెంచే పోషకాలు ఉండే అధిక పోషకాలు ఉండే ఉసిరికాయతో డ్రై ఆమ్లా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ డ్రై ఆమ్లా కోసం మనం ముందుగా ఉసిరికాయలు మీకు ఎన్ని వీలైతే అన్ని తెచ్చుకొని ఒక అర కేజీ కానీ కేజీ కానీ తెచ్చుకొని బాగా కడిగి ఆవిరి మీద ఉడకపెట్టుకోవాలండి. ఓ పాన్ తీసుకొని అందులో ఉసిరికాయలు వేసి జల్లెడ కింద పెట్టి దాని మీద మూత పెట్టి ఇలా పెడితే చక్కగా ఇలాగ చూడండి ఎలా ఉడికినాయో. ఇలా ఉడికితే సరిపోతుందండి. మనం మరీ ఎక్కువ ఉడికించకూడదు, మనం ఎందుకంటే ట్రై చేస్తాం కాబట్టి. ఇలా ఆవిరి మీద ఉడకపెడితే కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇలా చేంజ్ అయిన వాటిని బయటన్నింటి చల్లారిన తర్వాత పక్కకు తీసుకోవాలి. ఇలా చల్లారిన వాటిని తొన తొనలుగా చక్కగా తీసుకొని విడదీసి పెట్టుకుంటే మనకి చాలా పొడి పొడిలాడుతూ ఉంటాయండి. ఇవన్నీ ఒక డబ్బాలో వేసుకోవాలి. ఇలా డబ్బాలో వేసుకున్న తర్వాత మనం ఇందులో ఇలా విడదీసుకున్న వాటిలో మనం తాటి బెల్లాన్ని యూజ్ చేస్తున్నామండి. ఈ తాటి బెల్లం వల్ల కూడా మనం మంచి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. అలాగే ఐరన్ కంటెంట్ కూడా చాలా ఎక్కువగా పుష్కలంగా ఉంటుందండి. ఇవి మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు కాబట్టి డైలీ తిన్నా కూడా మన మంచి ఇమ్యూనిటీ పవర్తో బాగుంటుంది. హెయిర్ కూడా చక్కగా కండిషనర్లా పనిచేస్తుందండి దీనికి. ఇది మన హెల్త్కి చాలా మంచి చాలా మంచి జరుగుతుంది. ఇది ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. ఇందులో మనం వేసే ఇంగ్రీడియంట్ అన్నీ ఓన్లీ న్యాచురల్గా ఉండేవే, మనం ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని వేస్తున్నాం కాబట్టి మనకి చాలా బాగా పనిచేస్తుందండి ఇది. ఈ క్యాండీస్ అనేది రోజుకొకటి తినడం వల్ల మనకు ఆరోగ్యంగా చాలా బలంగా ఉంటాము. ఈ ఇందులో మామూలు బెల్లం వాడుకోవచ్చు, పంచదార వాడుకోవచ్చు, కానీ ఈ తాటి బెల్లంలో మాత్రం చాలా ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ వాడుకోవాలి. ఇందులోనే బ్లాక్ సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇందులో బ్లాక్ సాల్ట్ వేసుకోవడం వల్ల మన ఉసిరిలో ఉన్న వగర్తనం మనకు అంతగా అనిపించదు. ఇవన్నీ కలుపుకున్న బాగా కలిపిన తర్వాత మనం ఒక త్రీ ఫోర్ డేస్ అలా ఉంచేసేయాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మనకి ఇందులో వాటర్ కూడా యాడ్ చేయ అవసరం లేదు. ఇందులో ఊరిన తర్వాత ఇందులోనే వాటర్ బాగా ఎక్కువ చేస్తూ ఉంటుంది. ఇలా మూడు త్రీ ఫోర్ డేస్ అయిన తర్వాత మనం ఎండలో ఒక్కొక్కటి తీసి చక్కగా ఆరబెట్టుకోవాలి. ఇందులో ఏముందండి, మన చిన్న చిట్కాతో చిన్న సింపుల్గా చక్కగా చేసి పెడితే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. మనం బయట తినే క్యాండీస్ అవన్నీ కన్నా ఇలా చేసి ఇంట్లో చేసి పిల్లలకి పెడితే పిల్లలు కానీ పెద్దలు కానీ తింటే మంచి ఇమ్యూనిటీ పవరు, మంచి ఆరోగ్యాన్ని సాధి కలిసి వస్తుంది. నేను ఇలా వేయగానే చక్కగా ఇది లిక్విడ్లా తయారైపోతుంది కదా చూడండి. ఇది అయిన తర్వాత మనం ఎండలో ఆరబెట్టుకునేటప్పుడు కలిపి చూసిన తర్వాత చూడండి ఎంత లిక్విడ్ వచ్చేసిందో.
అవి కలర్ కూడా ఎలా చేంజ్ అయిపోయినాయో చక్కగా ఓటంతా పీల్చుకొని ఈ తాటి బెల్లంతో ఇందులో ఊరి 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 త్రీ ఫోర్ డేస్ అయిన తర్వాత ఇలా అయిందండి. ఇవి మనం ఎండలో ఎండలో చక్కగా ఒక కవర్ వేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా వేసుకుంటూ ఆరబెట్టుకొని ఒక త్రీ ఫోర్ డేస్ ఎండ పెడితే మనకి డ్రై ఆమ్లా రెడీ అయిపోతుందండి. చూడండి, డ్రై ఆమ్లా మనకి కనీసం స్టిక్కీ స్టిక్కీగా కానీ ఎటువంటి అంటుకోకుండా ఉంటుంది. ఇలాగా చక్కగా లో మనంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి తింటూ ఉంటే, చప్పరించి తింటూ ఉంటే మనకు ఆ స్వీట్నెస్ కానీ అలా ఆమ్లా కానీ చాలా టేస్టీగా తెలుస్తూ ఉంటుంది. మీరు ఇలా ట్రై చేసిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ వరకు కూడా నిల్వ ఉంటాయండి. రోజు ఒక్కొక్కటి అయినా రెండు రెండు అయినా మనం ఫుడ్ తిన్న తర్వాత కానీ ఎర్లీ మార్నింగ్ కానీ తింటే చాలా ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందని మనకి ఈ సీజన్లో దొరుకుతాయి కాబట్టి తప్పకుండా తెచ్చుకుని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా వచ్చిందో. మీకు ఎలా వచ్చిందో నాకు ట్రై చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా కావాలంటే కామెంట్లో తెలియజేయండి, నేను రిప్లై ఇస్తాను. బాయ్ ఫ్రెండ్స్, ఇక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.